karthikapuranam 16వ అధ్యాయం. సరే, నీకు కార్తీక స్తంభ మహిమ కూడా చెబుతాను అని మళ్ళీ మొదలుపెట్టాడు వశిష్ఠుడు జనకునితో చెప్పడం. ఓ రాజా, కార్తీక మాసంలో తాంబూల దానం చేస్తే చక్రవర్తులవుతారు. శుద్ధ పాడ్యమి మొదలు నెలంతా ఒక్కొక్క దీపం, ఎక్కువగా విష్ణు ముందు దీపారాధన చేస్తే విష్ణులోకం చేరుతారు. ఆదివారాలు సూర్యుడిని ఉద్దేశించి స్నానాలు చేసిన వారి కోరికలు తప్పక ఫలిస్తాయి. సంతానకాంక్షతో స్నాన దానాలు చేసిన వారికి మంచి సంతాన వృద్ధి కలుగుతుంది. దక్షిణ తాంబూలాలతో నారికేళ ఫలాలు దానం చేస్తే సంతాన నాశనం ఉండదు. ఎలాంటి రోగాలు రావు, చెడు బుద్ధులు పుట్టవు. ముఖ్యంగా విష్ణు దేవాలయాల్లో స్తంభదీపం పెట్టేవారికి ఫలం ఇంత అని లెక్కించ చెప్పలేం. నిశ్చయముగా వైకుంఠ అధిపతులు అవుతారు. స్తంభదీపం చూసిన వారి పాపాలు సూర్యోదయం వలన చీకట్లు పటాపంచలవుతాయి. ఒక పాత్రలో శాలిధ్యానము నువ్వులు కలిపి పోసి దానిపై నేతి పాత్రను పెట్టి దీపం వెలిగించి ఒక రాతి స్తంభం మీద కానీ కర్రతో చేసిన స్తంభం కానీ విష్ణు విగ్రహానికి ఎదురుగా నాటి దానిపై ఆ దీపం పెడితే దాన్ని స్తంభ దీపం అంటారు. ఈ మాసంలో ఈ దీపాన్ని పెట్టని వాడు పితృదేవతలకు నరకలోకం నుండి బయటపడవేసే అవకాశం ఉండదు. ఎవరైతే స్తంభదీపం పెడతాడో వాడు మహావిష్ణువుకు ప్రీతులవుతారు. దీనికి ఉదాహరణగా ఒక కథను చాలా ఉత్సాహవంతమైంది వినిపిస్తాను విను అని ఇలా మొదలుపెట్టాడు వశిష్ఠుడు. మతంగాశ్రమంలో విష్ణాలయం ఉంది. ఋషులు కార్తీక మాసంలో యథావిధిగా విష్ణు పూజ చేసి ఆలయ ద్వారాల ముందు 30 రోజులు దీపాలు పెట్టేవారు. ఒక ఋషి తన తోటివారిని చూసి, ఈనాడు కార్తీక పౌర్ణమి, స్వామి ముందు దీపం పెడితే వైకుంఠవాసులవుతారు, కాన మనం స్తంభ దీపం పెట్టాలి అని చెప్పగా ఆయన మాటలు విని అందరూ ఏకీభవించి ఆలయం ఎదుట కొమ్మలు రెమ్మలు లేని ఒక మొరడు మీద శాలిధ్యానము నువ్వులు కలపోసి నేతి ప్రమిద ఉంచి ఒత్తిని నేతితో బాగుగా ముంచి దీపం వెలిగించారు. శ్రీహరి కథలు చెప్పుకుంటూ లోపల స్వామికి భజనలు చేస్తున్నారు. ఇలా కొంతసేపు గడిచాక ఉన్నట్టుండి ఓ పెద్ద శబ్దం వినిపించింది. ఋషులందరూ ఆశ్చర్యపడి వెలుపలికి వచ్చి చూస్తే ఆ స్తంభం విరిగి అందులోంచి ఓ మానవ శరీరంతో ఒక పురుషుడు వచ్చాడు. అంతా ఋషులు ఆశ్చర్యపడి, ఎవరు నీవు? ఈ మొరడుగా రూపం అగుటకు కారణం ఏమిటి అని ప్రశ్నించారు. అంత ఆ పురుషుడు ఋషులకు శిరసా నమస్కరించి తన కథను ఇలా కొనసాగించాడు. పూర్వజన్మల్లో నేను ఒక బ్రాహ్మణ్ణి, కానీ రాజ్యపాలన చేసేవాణ్ణి. రాజు అనే గర్వంతో ఎదుటివారిని నీచంగా తూలనాడేవాణ్ణి. పండితులను పెద్దలను దూషణ చేసేవాణ్ణి. చదువు సంధ్యలు, స్నానము, దాన ధర్మాదులు లేక అక్రమ ప్రవర్తనలు కలిగి ఉండేవాణ్ణి. నాపై ఆశ ఉంచుకుని వచ్చిన విద్వాంసులను పండితులను అవమానపరిచి వారికి ఏ సత్కార్యములు చేయక ఈసడించుకునేవాణ్ణి. ఇలా దుర్మార్గునిగా వర్తించిన నేను కాలకర్మం తీరి చచ్చి నరకలోకంలో చాలా యమశిక్షలు అనుభవించి కుక్క, నక్క, తొండ, బల్లి ఇలాంటి నీచ జన్మలు పొంది తినరానివి తింటూ తాగరానివి తాగుతూ గడిపాను. మరికొన్ని జన్మలు చెట్టుగా పుట్టి ఈ మొరడుగా పుట్టాను. ఇప్పుడు మనుష్య రూపం ఎలా వచ్చిందో నాకు తెలియదు. దయవుంచి పెద్దలైన మిమ్మల్ని చూసిన తర్వాత నా పూర్వజన్మం ఏమిటో చెప్పగలుగుతున్నాను. అంతటా ఆ ఋషులు ఈ కార్తీక దీపం ఈ మొరడుపై వెలిగించడం బట్టి విముక్తుడై పూర్వజన్మ జ్ఞానం పొందగలిగాడని ఆ ఋషులు తలంచారు. కాన ఎలాంటి మొరడు అయినా కార్తీక మాసంలో విష్ణు ముందు దీపాన్ని మోసినట్లయితే విష్ణు కృప వలన పాపము దూరమై మోక్షం వస్తుందని అనుకున్నారు. అంతటా ఆ పురుషుడు, మునీశ్వరులారా, దుర్లభమైన ముక్తి నాకు ఎట్లా సంప్రాప్తించింది? దేహికి కర్మబంధము విముక్తి కలగడానికి కారణములు ఏమిటి? ఇంద్రియాదులు ఏ కారణం వలన కలుగుతాయి? మోక్ష సాధనమైన జ్ఞానము దేహాలకు ఎలా కలుగుతుంది? మీరు జ్ఞానకోవిదులు, నా సందేహాలు పోగొట్టవలసిందని ప్రార్థిస్తున్నాను అని ఆ పురుషుడు ప్రార్థించగా, దీనికి సమాధానం మునులు అంగీరస మహాముని కోరారు. వారి కోరిక ప్రకారం అంగీరస మహాముని ఇలా చెప్పసాగాడు అని జనకునికి వశిష్ఠుడు ఇలా అన్నాడు. 16వ అధ్యాయం సంపూర్ణం.